మున్సిపల్ కమిషనర్ ని దయచేసి మంత్రి గారు కూడా ఇప్పుడు చెప్తున్నాం మేము, దయచేసి కాళ్ళు పట్టుకోమని చెప్పమన్నా చెప్తాము. ఈ కమిషనర్ మాకొద్దు. ఎందుకు వద్దంటే కూడా చెప్తాము. గతంలో ఈయన చేసిన అరాచకాలు తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, కార్యకర్తల పైన పెద్ద ఎత్తున ఇల్లు కట్టుకుంటాడు కూడా ఇల్లు కట్టుకునే ఈయన వాళ్ళందరి మీద దౌర్జన్యం చేశాడు. మున్సిపల్ ఆఫీస్ లో మేము పోటీ చేస్తే ఎన్ఓసీలైనా దాదాపు 12 మందికి ఎన్ఓసీల, దాదాపు 8 మంది మనం నామినేషన్ చేస్తే రిజెక్ట్ చేశాడు ఈయన. అట్లా వద్దని మేము ఎందుకు తెచ్చుకున్నాం ఇక్కడికి? మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం. మేము ప్రభుత్వంలో లేమా చెప్పండి? మేము ప్రభుత్వంలో ఉన్నాము. అట్లా కమిషనర్ మా కార్యకర్తలు ఇల్లు కూల్చొని కమిషనర్ పెట్టుకుంటామా? ఎందుకు పెట్టుకుంటామా? ఎటువంటి పరిస్థితుల్లో కమిషనర్ ఇక్కడ ఉండకూడదు. దయచేసి చెప్తున్నాం, కమిషనర్ కూడా హెచ్చరిస్తున్నాం. మళ్ళా కనపడితే మాత్రం నీకు ఇబ్బందే, మా నుంచి మీకు ఇబ్బందే, ముప్పే. ఏమైనా పెట్టుకో నువ్వు కేసు.
ధర్మవరంలో వైసీపీ గవర్నమెంట్ లో ఉన్న ఈయన మున్సిపల్ రిజర్వ్ స్థలంలో ఒక కౌన్సిలర్ ఇల్లు కడుతున్నాడయ్యా అంటే, దొంగ పట్ల ఇల్లు కడుతున్నాడు అంటే మాకేం సంబంధం, మీరు కోర్టు పోండి అంటే మున్సిపల్ సంబంధించిన స్థలం అంటే ప్రజలకు సంబంధించిన స్థలము, ఒక కమిషనర్ గా ఉండి మమ్మల్ని కోర్టు పొమ్మన్న వ్యక్తి కానీ అక్కడ పోయి అడ్డుపడిన వ్యక్తి కాదు. ఇలాంటి స్థలాలు ఎన్నో కబ్జా గురి కావడం ఈ కమిషనరే ముఖ్యంగా. కాబట్టి ఇతన్ని ఎక్కడే కానీ డ్యూటీలో ఇక్కడ సస్పెండ్ చేయాలని నేను కోరుతున్నాను.